అమ్మో, వీడి కంట పడ్డది. అయ్యో, ఎవరు నువ్వు? నా పండ్లు గుంజుకున్నావేంటి?
నీ పండ్లా?
ఆ.
నా చేతిలో ఉన్నాయి కాబట్టి నాది.
నీ చేతులు ఉన్నాయి, నా చేతులు ఉన్నాయి, నేను వెళ్ళాలి, ఇవ్వు.
నన్ను గుర్తుపట్టలేదా?
నేను గుర్తుపట్టలేదు. ఎవరు నువ్వు?
కవిత నేను.
కవిత? కవిత ఎవరు?
నీ పేరు కవితే కదా?
నా పేరు కవిత కాదు.
నేను మీ చిన్నప్పుడు క్లాస్మేట్ని.
ఆ, నాకు తెలియదు, నా క్లాస్మేట్స్ ఎవరు లేరు.
లేరా?
లేరు.
గుర్తుపట్టు, ఆలోచించి వస్తుంది.
గుర్తుపట్టాలా? నేను గుర్తుపట్టేటప్పుడు నువ్వు నా పండ్లన్నీ తినేసేలాగా ఉన్నావు. ఇటు ఇవ్వు కవరు.
ఏంది, నేను దాచిపెట్టా కానీ నువ్వు ఆలోచించు.
నాకు తెలీదు నువ్వెవరో.
ఆలోచించు.
అయ్యో, తెలీదంటే.
తెలుస్తుందిలే, ఆలోచించు.
తెలుస్తుందా? అబ్బా, ఎవరా బాబు, నాకు తెలియదు, నా కవర్ ఇచ్చేయి.
నేను ఇవ్వను.
నేను వెళ్ళాలి అర్జెంటుగా, నాకు పని ఉంది కొంచెం. నాకు కవర్ ఇచ్చేయి.
నా చేతిలో ఉంది కాబట్టి నాదే.
నీ చేతిలో ఉంటే నీదా?
అవును.
అయ్యో, నాకు కవర్ ఇచ్చేయి, నేను వెళ్ళాలి.
నేను ఇవ్వను.
ఎవరు నువ్వు అసలు?
నీ క్లాస్మేట్ అని చెప్పినా కదా, గుర్తుపట్టలేదా ఇంకా?
నేను గుర్తుపట్టలేదు, తెలీదు. నేను గుర్తుపట్టలే, నా కవర్ ఇచ్చేసేయి.
గుర్తుపట్టలేదా?
ఆహా, పట్టలేదు.
సర్లే, గుర్తుపట్టకపోతే రెండు పండ్లు తీసుకొని ఇస్తాను.
రెండు పండ్లు తీసుకుంటావా? గుర్తుపట్టలేదంటే పండ్లు పండ్లు అని తినుకుంటా ఏంది, సగం తినేసినావు. పోనీలే, పండ్లు పోతే పోయినాయి, నా బుర్ర తినేసేవాడు లేకుంటే. ఛీ.
తెలిసినట్టు నటించిందా లేక తెలిసి కూడా తెలియనట్టు నటించిందా? ఫోన్లే, ఏదైతే.